లోక్ అదాలత్లో వీలైనన్ని ఎక్కువ కేసులు పరిష్కరించే దిశగా కసరత్తు చేస్తున్నామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ సాయి రమాదేవి తెలిపారు. సిద్దిపేట జిల్లా కోర్టు కాంప్లెక్స్లో న్యాయమూర్తి స్వాతిరెడ్డితో కలిసి జిల్లా ప్రధాన న్యాయమూర్తి సాయి రమాదేవి మాట్లాడారు. ఈ నెల ఎనిమిదిన సిద్దిపేట కోర్టు హాల్లో జాతీయ మెగా లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఎనిమిది బెంచీలు ఏర్పాటు చేసి రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కేసులు పరిష్కరించేందుకు చర్యలు చేపట్టామన్నారు. లోక్ అదాలత్ చలో పలు సివిల్, పీటీ కేసులతో పాటు ఆమోదయోగ్యమైన క్రిమినల్ కేసులకు కూడా పరిష్కరిస్తామన్నారు.
బెంచెస్లో కూడా రేపు లోక్ అదాలత్ సందర్భముగా మేము అన్ని కేసెస్ సెటిల్ చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి siddipet ప్రజలకి ఎవరైతే ఈ కేసులలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక సద్ ఒక అవకాశంగా భావించి వాళ్ళందరూ వచ్చి సద్వినియోగపరుచుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ అందరికీ తెలిసిన విషయమే, కానీ మళ్ళీ ఒకసారి క్లారిఫై చేయడానికి అని చెప్పి నేను చెప్తున్నాను ఈరోజు. ఇప్పుడు మళ్ళీ మనము ఈ నే నేషనల్ లోక్ అదాలత్లో ఏవైతే కేసెస్ సెటిల్ చేసుకోగలుగుతామో అవి క్రిమినల్ కాంపౌండబుల్ అఫెన్సెస్ ఏవైతే చిన్న కేసెస్ ఉంటాయో, తగాదాలు, కొట్లాడుకోవడాలు, ఇలాంటి చిన్న అఫెన్సెస్ ఏవైతే ఉంటాయో అలాంటివి, అలాగే cheque bounce cases, money recovery matters, land acquisition cases, electricity theft cases, matrimonial cases, other civil litigation. Matrimonial అనగానే విడాకులు తప్ప మిగిలిన అందరూ out of arising out of matrimonial case.